నా పేరు సన్యాసిరావు అన్న. మాది శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం కాన్స్టిట్యున్సీ. నేను జగన్మోహన్ రెడ్డి మీద, జగన్ జగనన్న మీద అభిమానంతో వన్ సెవెంటీ ఫైవ్ కాన్స్టిట్యున్సీ తిరిగి యూత్లోన కార్యకర్తల్లోన ఉత్సాహం పెం నింపడానికై నేను ఈ ఈ యాత్రను చేపట్టాను. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఆఫీస్కి రావడం జరిగింది. అలాగే ఎంపీ సార్ని కూడా కలవడం జరిగింది.
ఇప్పుడు ఎన్ని నియోజకవర్గాలు?
యాభై నియోజకవర్గాలు.
ఎన్ని కిలోమీటర్లు వచ్చుంటారు?
అప్రాక్సిమేట్లీ ఒక వన్ థౌజండ్ కిలోమీటర్స్ వరకు.
ఇదేం బండి? మీరు ఎలా ఎంత కాస్ట్ ఉంటుంది?
BMW బండి. బండి కాస్ట్ three lakhs four lakhs ఉంటుంది.
ఈ స్టిక్కరింగ్ మీకు ఎలా దేనికి అనిపించింది ఇలా?
ఈ స్టిక్కరింగ్ నేను పర్సనల్ చేయించాను. పర్సనల్గా ఒక ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టి స్టిక్కరింగ్ చేయించాను. ఈ మళ్ళీ ఎలక్షన్ వరకు స్టిక్కరింగ్తో నేను మొత్తం స్టేట్ మొత్తం తిరిగి జన స్టూడెంట్లో ఈ బండిని చూస్తే స్టూడెంట్స్ కానీ యంగ్స్టర్స్ కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది. అందుకని ఇదంతా చేయించి యాత్ర చేపట్టడం జరిగింది.
మీరు ఉదయం ఎన్ని గంటలకు బయలుదేరుతారు? మామూలుగా ఎన్ని గంటలకు బయలుదేరుతారు?
ఉదయం తొమ్మిది గంటలకి బయలుదేరతా. ఈవినింగ్ అంటే ఏదో ఒక మధ్యాహ్నం ఏదో ఆఫీస్ కాడికి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకుంటాను. ఈవినింగ్ మళ్ళీ సెవెన్ కల్లా క్లోజ్ చేస్తాను, డిపెండింగ్ ప్లేస్ బట్టి. సీఎం అవ్వాలి, అదే నా ఆశయం.
అది కొన్నయ్యా ఎన్ని రోజులు మొత్తం?
ఎలక్షన్ వరకు అలా
కాదు కాదు, నువ్వు ఎప్పుడు బయలుదేరావు?
ట్వంటీ ఫైవ్ డేస్ అయింది.
నువ్వు డేట్ బయలుదేరిన డేట్ చెప్పాలి.
బయలుదేరిన డేటా
సుమారు చెప్తే చాలు.
సిద్ధం సభ స్టార్ట్ అయింది కదా, అప్పుడు బయలుదేరి. ఫస్ట్ స్టార్టింగ్ సిద్ధం సభ సెవెంటీన్త్ I think.
పోయిన
జనవరి.
శ్రీకాకుళం నుంచే? మీ సొంత ఊరు ఏది?
సహకారం కావాలి.
Seven zero double one three eight two three six two three six Sanyasi.
Three six.
Seven zero double one.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.